ముందుగా విన్ అయిన సభ్యులందరికీ నా హృదయపూర్వక వైజాగ్ నగరంలో యువత అంటేనే ఇంకొక పదం కల్చర్ల ఎందుకంటే పెద్దలకి లేదా పేదలకి ఎవరైనా అండగా ఉంటారు యువతను ఎంకరేజ్ చేసి టాలెంట్ బయటకు తేవడంలో మొట్టమొదటి వర్సలు ఉంటేదే మీరు ఎప్పుడు ఎలాంటి అలా చోట ఎన్ని జరుపుకుంటానన్నా సరే అది చెప్పాను కదా ఆ రోజు వచ్చి మీకు ఎంకాపరేషన్ అప్పుడే చెప్పాను మీకు సో పద్ధతిగా ఉండి అందరు యూనిటీగా ఉంటే జరుపుకుంటానంటే మేము ఎప్పుడూ ఆల్వేజ్ వెల్కమ్ చేస్తాం జరిగింది అది దానికి నేను చాలా బాధపడుతున్నాను మా ట్రస్ట్ తర్వాత కూడా అబ్బాయికి ఎటువంటి సాధ్యం అయినా చూసినా సరే మనం తెలియకుండా చేయగలుగుతుంది అలాగే కూడా ఒక చూసాం మ్యాచ్ మ్యాచ్లో కూడా రవీంద్ర బాల్ తగిలే అలా సో ఇంటర్నేషనల్ క్రికెట్ అయినా గల్లీ క్రికెట్ అయినా స్టేట్ క్రికెట్ అయినా సరే మనకు తెలియదు ఒక్కొక్కసారి పరిస్థితులు ఎట్లా ఉంటాయి సో ప్రతి ఒక్కరు జాగ్రత్త తీసుకోలేదు సో మరొకసారి ఉపగా ట్రస్ట్ తరఫున మిన్నైన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఇలాంటి టోర్నమెంట్ మాదిన్నో మీరు మన వైజాగ్ నగరం ఎంతో కలిసి కలిపి ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక ఏమగల దాన్ని ఒక గొప్ప నగరంలో అంటే క్రికెట్ అంటేనే వైజాగ్ అనేలా బ్రాండ్ క్రియేట్ చేయాలని మనకూరుగా